ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పండ్లు తింటే కూడా షుగర్ వస్తుందని భయపడే రోజులు ఈ రోజులు వచ్చేసాయి. మా ఫాదర్కి షుగర్ ఉంది, మా అమ్మకు షుగర్ ఉంది, మా ఫ్యామిలీ అంతా హెరిడిటరీగా షుగర్ వస్తున్నది, నేను ఇప్పటి నుంచి ఎక్కువ FRUITS తింటే నాకు షుగర్ వస్తుందేమో అనే డౌట్ చాలామందిలో ఇంకా కనపడుతూనే ఉంటుంది. పండ్ల రసాలు త్రాగటానికి కూడా షుగర్ వస్తుందేమో భవిష్యత్తులో ఒక భయం ఉంటుంది. పండ్ల రసాలకి పండ్లు తినటం ద్వారా షుగర్ రాదు. షుగర్ వచ్చిన వారికి పండ్ల రసాలు మంచిది కాదు, కానీ పండ్లు తినటం మంచిది. రసాలు త్రాగిన దానికంటే పళ్ళు తినటం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రించే ఒక మెకానిజం సైంటిఫిక్గా ఉంది. అది మీకు ఇక్కడ క్లియర్గా వివరిస్తాను. ఉదాహరణకి మీరు దానిమ్మకాయని ఒక 2 కాయలు కనుక గింజలు ఒలిసి తీసుకుంటే అన్నీ వస్తాయి. ఇన్ని గింజల్ని మీరు గ్రైండ్ చేసేస్తే ఒక గ్లాసు 200 ml JUICE వస్తుంది. ఈ 200 ml దానిమ్మ జ్యూస్ని త్రాగేయమంటే, లేకపోతే ఒక అరడజన్ కమలాలు తీస్తే 250 ml కమలా JUICE వస్తుంది. కమలా JUICE దానిమ్మ JUICE తాగేయమంటే మీరు 2 మినిట్స్లో 3 మినిట్స్లో తాగేస్తున్నారు. ఇట్లా రసంగా త్రాగేసినప్పుడు లాలాజలం తక్కువ కలిసింది, డైజెస్టివ్ జ్యూసెస్ తక్కువ కలుస్తాయి, నోటి నుంచి మెకానిజం స్టిమ్యులేట్ అయ్యి వెళ్ళలేదు. గటగట తాగేసినప్పుడు ప్యాంక్రియాస్ ఆహారంలో చక్కెర స్థాయిలు నియంత్రించడానికి ఎంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయాలి, ఇక్కడి నుంచి సిగ్నల్స్ సరిగా వెళ్ళవు రసం గటగట తాగేసినప్పుడు. అదే మీరు దానిమ్మకాయ గింజలు ఒలుసుకుని వాటిని రసంగా బదులు నమిలి తినాలి. చూడండి, ఇన్ని దానిమ్మ గింజలు తినాలంటే మీకు ఒక హాఫ్ అన్ అవర్ సమయం పడుతుంది. స్లోగా దానిమ్మకాయ గింజలు నమిలి తింటారు, పిప్పి మింగేస్తారు. ఈ నమిలే ప్రక్రియ స్లోగా అరగంట సేపు జరిగేసరికి లాలాజలం, జీర్ణాంతరసాలు కలవటము, నర్వస్ ద్వారా ఇక్కడి నుంచి ఆహార పదార్థాల్లో టేస్ట్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు కొన్ని ఫ్లావనాయిడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ నర్వస్ ద్వారా స్టిమ్యులేషన్ ప్యాంక్రియాస్కి వెళతాయి, లివర్కి వెళతాయి, ప్రతి దానికి చేరతాయి అన్నమాట. ఇక్కడ ఈ ఆహార పదార్థములు ఎంత చక్కెర స్థాయిలో ఉన్నాయి అనేది అంచనా తెలిసిపోతుంది. నోట్లో తీపి పెట్టుకున్న వెంటనే తెలిసిపోదండి. నోట్లో పళ్ళు పెట్టుకున్న వెంటనే ఇందులో ఏ రేంజ్లో చక్కెర స్థాయిలు ఉన్నాయి అని తెలిసిపోతుంది అనమాట నవిలేటప్పుడు. ఇక్కడి నుంచి ప్యాంక్రియాస్ గ్రంథికి స్టిమ్యులేషన్ వెళ్ళిపోతుంది. అదే మ్యాంగో JUICE తాగారు, 1 మినిట్లో అయిపోతుంది. మ్యాంగో ఫ్రూట్ తింటున్నారు, 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్ మెల్లగా నమిలి తింటాం. అట్లా మెల్లగా అట్లా తినేటప్పుడు ఇక్కడి నుంచి ప్యాంక్రియాస్ గ్రంథికి వెళ్ళి ఎక్కువ ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటట్టు ప్యాంక్రియాస్ గ్రంథిలో బీటా సెల్స్ని స్టిమ్యులేషన్ జరుగుతున్నది బాడీలో. ప్రేగుల్లో కొన్ని ఇంక్రిటిన్స్ ఉత్పత్తి అయి ప్యాంక్రియాస్ గ్రంథిని స్టిమ్యులేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా ఎక్కువ మొత్తంలో వచ్చేటట్టు చేయగలుగుతున్నాయి. బ్లడ్లోకి ఇన్సులిన్ చక్క రెడీగా ఉంటుంది. మీరు తిన్న ఆహారం ద్వారా వచ్చిన గ్లూకోజ్ స్లోగా బ్లడ్లోకి వెళుతుంది నమిలి తినటం వల్ల. వెళ్ళింది వెళ్ళినట్టు కణం లోపలికి తోసే మెకానిజం ఇన్సులిన్ చేసేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించే ప్యాంక్రియాస్ గ్రంథి ఇన్సులిన్ ఉత్పత్తిని సమృద్ధిగా చేసి ఉంచేస్తుంది. ఎక్కువ మొత్తంలో చేస్తుంది. ఇన్సులిన్ యాక్టివిటీ బాగా స్పీడ్గా ఉంటుందట ఇట్లా స్లోగా నమిలి తిన్నప్పుడు. అందుకని డయాబెటీస్ ఉన్నవారు కూడా పండ్లను నమిలి తినటం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. FRUITS మానేయక్కర్లేదు, మీరు FRUITS తినండి, దానిమ్మ గింజ నమిలి తినండి, కమలాలు నమిలి తినండి, బత్తాయిలు నమిలి తినండి. అట్లాగా అన్నీ జ్యూసులకి ఎప్పుడూ వద్దు అసలు డయాబెటీస్ పేషెంట్స్కి. ఒక్క వెజిటబుల్ జ్యూసే త్రాగండి. వెజిటబుల్స్ గంట సేపు నమలలేవు, అంతంత హార్డ్గా ఉంటాయి కాబట్టి. FRUITS కొంచెం మెత్తగా ఉంటాయి, నమలొచ్చు. అందుకని వెజిటబుల్ JUICE తాగినప్పుడు 10-15 మినిట్స్ 5 స్లోగా చిప్ చేస్తూ కొద్ది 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 కొద్దిగా తాగండి. అప్పుడు షుగర్ పెరగదు. షుగర్కి కంట్రోల్ చేయటానికి కావాల్సిన ఇన్సులిన్ ప్రొడక్షన్ని ఈ JUICE తాగేటప్పుడు నర్వస్ ద్వారా సిగ్నల్స్ వెళ్ళి ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది అనమాట. అందుకని సైంటిఫిక్గా గటగట త్రాగేసినప్పుడు, మింగేసినప్పుడు ప్యాంక్రియాస్ ఇన్సులిన్ సరిగా ప్రొడ్యూస్ చేయట్లేదు, చక్కెర స్థాయిలు రక్తంలో పెరుగుతున్నాయి. అదే స్లోగా నమిలి మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా పెట్టుకుని ఎక్కువసేపు తింటున్నప్పుడు ఈ ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ప్రొడక్షన్ బాగా ఎక్కువ చేస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు ఈ డిఫరెన్స్ని. కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ ఏ పండ్లను తిన్నా సరే నమిలి స్లోగా ఎక్కువసేపు తినటం, రక్తంలో చక్కెర స్థాయిలు పెరగనివ్వు. ఈ FRUITS వెళ్ళేసరికి ఇన్సులిన్ ఉత్పత్తి అక్కడ బాగా జరిగి ఉంటుందన్నమాట. అట్లాగే ఇతర ఆహార పదార్థాలు కూడా అట్లా తీసుకుంటే మంచిదన్నమాట. కాబట్టి ఈ విషయంలో డయాబెటీస్ ఉన్నవారు పళ్ళని నమిలి ఇట్లా తింటే చక్కటి లాభాన్ని రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించే విషయంలో పొందొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.